Nagar Kurnool జిల్లా కొల్లాపూర్ పట్టణంలో మరియు నియోజకవర్గ పరిధిలోని వెన్నచర్ల గ్రామంలో గ్రామ సభలకు జిల్లా కలెక్టర్ హాజరయ్యారు. మూడో రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న సంక్షేమ పథకాల అమలుకు అర్హులను గుర్తించి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించేందుకు నిర్వహిస్తున్న గ్రామ సభకు మూడో రోజు జిల్లా కలెక్టర్ వెన్నచర్ల గ్రామ సభకు హాజరయ్యారు. గ్రామ సభలో అధికారులు ప్రాథమికంగా సేకరించిన అర్హుల సమాచారాన్ని కలెక్టర్ ముందు గ్రామ ప్రజలకు చదివి వినిపించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ మాట్లాడుతూ దరఖాస్తు చేసుకున్న అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని, గతంలో దరఖాస్తు చేసుకుని వారు కంగారు పడవద్దని, ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని, ఇది నిరంతర ప్రక్రియ అని తెలిపారు. అంతేకాకుండా గ్రామ వార్డు సభలలో నోటీస్ బోర్డులలో ఉంచిన జాబితాలను ఒకసారి చూసుకొని ఏవైనా అభ్యంతరాలు ఉంటే గ్రామస్తులు, గ్రామ పెద్దలు అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచిస్తూ, ముఖ్యంగా సాగుకు యోగ్యమైన భూములను పక్కాగా నిర్ధారిస్తున్నామని, పంటలు సాగు చేస్తున్న ప్రతి రైతుకు ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద ఎకరానికి 12,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం ప్రభుత్వం అందిస్తుందని, అదేవిధంగా సాగు భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 2 విడతల్లో 12,000 రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తదితర పథకాల కోసం అర్హత కలిగిన వారు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని, ఈ విషయంలో ప్రజలు ఎలాంటి అపోహలు, అనవసర ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని ఆయా గ్రామాల ప్రజలకు కలెక్టర్ తెలిపారు. అనంతరం కొల్లాపూర్ పట్టణంలో గల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను సందర్శించి విద్యార్థుల వసతులు, పాఠశాల పరిసరాల శుభ్రత, వంటగదిని పరిశీలించి మధ్యాహ్న భోజన విధి విధానాలను తనిఖీ చేస్తూ విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనాన్ని అందించాలని అక్కడి అధికారులను ఆదేశిస్తూ విద్యార్థులతో మాట్లాడుతూ పట్టుదలతో చదువుకొని రానున్న 10th class పరీక్షల్లో 10/10 మార్కులు సాధించిన వారికి సెల్ ఫోన్లు గిఫ్ట్ గా ఇస్తానని కలెక్టర్ విద్యార్థులకు తెలిపారు. అనంతరం కలెక్టర్ గారు కూడా విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో RDO Bansilal, nodal officer Yadagiri, municipal commissioner Srinivasamurthy, municipal chairman Ramya, tahsildar, MPDO, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ 4 పథకాలు ఏదైతే ఉన్నదో వాటన్నిటిని కూడా ప్రజలకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మొన్న 21వ తారీఖు నుంచి మన మండలంలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కానీ అన్ని గ్రామాల్లో గ్రామ సభలు జరుగుతున్నవి. దానిలో భాగంగానే ఈరోజు 23వ తారీఖు.
ఇల్లు కట్టుకున్న రావడం జరిగింది, రియల్ ఎస్టేట్ ఉన్న రావడం జరిగింది, ఏం వ్యవసాయానికి పనికిరాని గుట్టలున్నా కూడా రావడం జరిగింది. సో యాక్చువల్గా రైతు భరోసా అనేది వ్యవసాయకి యోగ్యమైన భూమికి రావాలనే ఉద్దేశంతో, వ్యవసాయకి పనికొచ్చే భూమికి రావాలనే ఉద్దేశంతో ఏదైతే వ్యవసాయం చేయలేని, వ్యవసాయానికి పనికిరాని భూములు ఉన్నాయో వాటికి మినహాయించి వ్యవసాయానికి పనికి వచ్చే ప్రతి భూమికి కూడా 12,000 రూపాయలు రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అలా ఏం లేదు, మన దగ్గర ఉన్న ప్రాథమిక సమాచారం ప్రకారం కొంత మనం తయారు చేయడం జరిగింది. ఇవి కాకుండా మనకి మీరు ప్రజాపాలనలో అప్లికేషన్ ఇచ్చిన మీ సేవలది కూడా ఆల్రెడీ మనం చేసి ఉన్నాం, మళ్ళీ మీ సేవలో ఇచ్చినా కూడా అట్లానే, లేకపోతే మనకి ఈరోజు మనకు అక్కడ పేరు మిస్ అయిందన్నా కూడా ఈరోజు గ్రామ సభలో మనం పెట్టుకున్నా కూడా వాటిని అన్నిటికీ కూడా రేషన్ కార్డ్ని ఇవ్వడం జరుగుతుంది.
పథకాలని పెట్టాలని నిర్ణయించింది. అవి రైతు భరోసా, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్స్, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు. అయితే ఈ రైతు భరోసా మనకి ఇంతకు ముందు 10,000 రూపాయలు ఎకరానికి వచ్చేది, ఇప్పుడు అది 12,000 రూపాయలకి మనం పెంచుకోవడం జరిగింది. అయితే ఇందులో ఈ 12,000 రూపాయలకు పెంచింది ఏదైతే వ్యవసాయానికి యోగ్యత ఉన్న ప్రతి భూమికి కూడా ఇస్తాము అనేది నిర్ణయించడం జరిగింది.
ఓకే, ఈ 2 మంత్స్ మంచిగా చదువుకోండి. 10th క్లాస్లో 10/10 తీస్తే మీకు ఒక ఫోన్ ఇస్తాను నేను, ఎవరు తెస్తే వాళ్ళకి. ఓకే.